Simhapuri9 News కి స్వాగతం. ఉదయగిరి మండలం ఎంఈఓ షేక్ మస్తాన్ వలి ఆధ్వర్యంలో మండలంలోని బిజ్జంపల్లి పాఠశాల పరిధిలో శుక్రవారం నేను బడికి పోతా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక పాఠశాల నుంచి సచివాలయం వరకు విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది ర్యాలీ చేపట్టారు. అనంతరం మానవహారం ఏర్పాటు చేశారు. ఎంఈఓ మాట్లాడుతూ 14 ఏళ్లలోపు పిల్లలందరూ బడిలోనే ఉండాలి అని అన్నారు. బడి ఈడు పిల్లలు బడిలోనే ఉండాలి అన్నారు. పిల్లలను పనికి పంపిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ దేవండ్ల ఏడుకొండలు మాట్లాడుతూ నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి చదువు అనేది అవసరమని, పిల్లలను బడికి పంపిస్తే ప్రభుత్వం తల్లిదండ్రులకు డబ్బులు ఇస్తుందని, డబ్బులు ఇవ్వడంతో పాటు విద్యార్థులకు కావలసిన అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేస్తుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ ప్రతి క్లాస్ రూమ్లో కూడా ప్రతి విద్యార్థి కూడా నేర్చుకోవడం కోసం 1,50,000 రూపాయలు ఒక్కొక్కటి ఒక్కొక్క తరగతి గదికి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఉన్నటువంటి మన పాఠశాలలన్నీ కూడా మనం కాపాడుకోవాలి. మన ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మా నాన్నలకు కూడా మనం చెప్పాలి. మరి ఈ సందర్భంగా మీరందరూ ఒకసారి ప్రతిజ్ఞ కూడా చేయాలా, మన పాఠశాలని బలోపేతం చేసుకుందాం. ప్రతి విద్యార్థిని, నా స్నేహితుడిని అందరినీ కూడా నేను నా పాఠశాలలో చేర్పించి నాతో పాటు నా పాఠశాల గర్వానికి నేను కూడా కారణం అవుతాను, అభివృద్ధిలో పాటుపడతానని మనసులోనే ఒకసారి అందరూ ప్రతిజ్ఞ చేసుకోండి. మీ అమ్మ నాన్నలకు కూడా చెప్పండి. ఓకే, అందరికీ మరొక్కసారి విద్యాభి వందనాలు తెలియచేస్తూ, మరి విద్యలో ఎంత వేగంగా మనం ముందుకెళ్తే మన అభివృద్ధి కూడా అంతే వేగంగా జరుగుతుంది. ఇక్కడ కనిపించేటువంటి ఉపాధ్యాయ మిత్రులు కానీ మేము కానీ అందరం కూడా మాకున్నటువంటి ఏకైక ఆస్తి విద్య మాత్రమే. ఎవరైతే మంచి నాణ్యమైన విద్య నేర్చుకుంటారో ప్రపంచంలో ఉండేటువంటి అన్ని ప్రదేశాలను కూడా చుట్టి వస్తారు. డబ్బున్న వారు వెళ్ళలేకపోతారేమో కానీ విద్య ఉన్నవాడు ప్రపంచ యాత్ర చేయగలుగుతాడు. ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్క ప్రజలను కూడా కదిలించగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు నేర్చుకోవడమే కాకుండా మన పెద్దలకు కూడా మనం తెలియజేద్దాం. మీ అందరికీ శుభాకాంక్షలు.
యాప్ వేయాలా వద్దా?